కూటమి ప్రభుత్వం ఏర్పడి ప్రజలకు ఇచ్చిన హామీల ప్రకారం పెన్షన్లను 4000కు పెంచిన విషయం తెలిసిందే. ప్రతి నెల 1వ తేదీ ఇంటింటికి స్వయంగా కార్యకర్తలు, అధికారులు వచ్చి పెన్షన్లు పంపిణీ చేస్తారన్న సీఎం చంద్రబాబు నాయుడు మాట ప్రకారం కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రం 6వ వార్డులో మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి మండల కేంద్రంలోని కూటమి సభ్యులతో కలిసి రెండవ నెల పెన్షన్లను పంచారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోనూ 100% పెన్షన్లు ఈ రోజు పంపిణీ జరగాలని, సాంకేతిక లోపాలు, సమస్యలు ఏమైనా ఉంటే మరుసటి రోజు ఉదయం కల్లా పూర్తి చేయాలని అధికారులను, కార్యకర్తలను టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ముత్తిరెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, జ్ఞానేష్, నర్సిరెడ్డి, తోవి రామకృష్ణలతో పాటు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.